Hi, hello, welcome to Deepu's diary. So ఈరోజు రెసిపీ అయితే మనం పర్ఫెక్ట్గా biscuits అనేది సింపుల్గా ఒక 3-4 ఇంగ్రీడియంట్స్తో చక్కటి biscuits అనేది ఇంట్లో ఎలా చేయాలో చూపిస్తాను. సో ఒక మూడే మూడు చెంచాలు మనకి షుగర్ పౌడర్ పడుతుందండి. అలాగే అరకప్పు నెయ్యి పడుతుంది. సో ఒక నెయ్యికి కొలుసుకుందాము. ఈ రెండింటిని మనం బాగా కలుపుకోవాలండి. పంచదార పౌడరు ఇంకా నెయ్యి బాగా ఫ్రాతీగా ఒక తెల్ల క్రీమీ నురుగులాగా వచ్చేదాకా కొట్టుకోవాలి. ఇది బీట్ చేసుకోవాలి. మనం చేతితో బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది బాగా బీట్ చేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలన్నమాట. సో చక్కగా వైట్గా ఫోమీగా అయిపోతుంది. అప్పుడు దాకా మనం బీట్ చేసుకోవాలి. మనకి పంచదార అనేది పౌడర్ అయినా సరే పలుకు అనేది తగలకుండా ఉండాలన్నమాట. చూడండి, చూసారా ఈ రకంగా. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. ఒక శాషే మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేశాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. మీకు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఆ తర్వాత కొంచెం ఒక కప్పు మైదా అనేది లెక్కగా వేద్దాము. సో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇది బాగా కలుపుకోవాలి. మీకు కనుక ఇది పర్ఫెక్ట్గా ఒక ఉండలాగా అయ్యేదాకా కలపకపోతే కొంచెం చుక్కలు కొన్ని చుక్కలు పాలు కూడా పోసుకుని మనం కలుపుకోవచ్చు. సో ఇది కలిపి పెట్టుకున్నాక ప్రీ హీట్ చేశాను కడాయి. ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేయాలి. హైలోనే ప్రీ హీట్ చేయాలండి. అలాగే ఇది బాగా ఒత్తుకుందాము. తర్వాత పిస్తా పప్పును కూడా నేను తురిమేసి పెట్టుకున్నాను. సో biscuitsకి బాగుంటుందండి, అందంగానూ ఉంటాయి, టేస్ట్ కూడా మంచిదని. తర్వాత చూసారా, ఇలా బాగా లావుగానే ఒత్తుకోవాలి. biscuits అన్నాం కదా, సో పల్చగా ఉంటే బాగోవు. అలాగే పిస్తా పప్పును కూడా అద్దేసుకుని ఒకసారి రోలింగ్ పిన్తో ఒకసారి ఇలా ఒత్తేసుకుంటే మనకి అవి ఊడకుండా ఉంటాయి బేక్ అయ్యేటప్పుడు. అంతే సరిపోతుందండి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది biscuits, చాలా తక్కువ షుగర్తో టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఎందుకంటే తినని పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అంటే చిరుతిండ్లు హేషి ఎక్కువ తినదు, కానీ తను కూడా ఈ biscuits తినడం ఎంజాయ్ చేసింది అనమాట. సో చాలా సాఫ్ట్గా ఫ్లేకీగా ఈ biscuits అనేవి వస్తాయి. సో ఇది పళ్ళెనికి నెయ్యి రాసి పెట్టుకున్న ఉన్న ప్లేట్కి ఇవి చక్కగా పరిచేసుకున్నాము. ఇది మనం ఒక 25 to 30 minutes స్లోలో సిమ్లో బేక్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఆల్రెడీ హైలో పెట్టాం కదా, సో మొత్తం స్మోకీ వచ్చేసింది అనమాట. సో సిమ్లో పెట్టుకుని ఒక 25 to 30 minutes మనం బేక్ చేసుకున్నాక బాగా చల్లారిపోయినాక తింటే సూపర్గా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.